నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
మద్యం సేవించి వాహనం నడిపితే కఠిన చర్యలు. టిఎస్ఐ రామ్మోహన్. శాయంపేట. మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని ట్రైనింగ్ ఎస్ఐ రామ్మోహన్ అన్నారు. శాయంపేట మండలం మందారిపేట గ్రామంలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా టిఎస్ఐ మాట్లాడుతూ వాహనదారుడు హెల్మెట్ తప్పకుండా ధరించాలని, రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని ద్విచక్ర వాహనదారులకు తెలిపారు. సురక్షితంగా వాహనదారులు గమ్యాన్ని చేరుకోవాలని, వాహనానికి సంబంధించి అన్ని పత్రాలు కలిగి ఉండాలని, లేనట్లయితే తగిన జరిమానా విధిస్తామని టిఎస్ఐ రామ్మోహన్ పేర్కొన్నారు.
డ్రంక్ అండ్ డ్రైవ్ భాగంగా ఈరోజు మా శాయంపేట పిఎస్ సిబ్బందితో ఇక్కడ మందారపేట అడ్డాలో చేయడం జరిగింది. నా పేరు రామ్మోహన్, ఎస్ఐఎఫ్ పోలీస్.